అస్సలాము హలో అండి అందరికీ, వెరీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈరోజు ఆఫీస్ వేర్ శారీస్ చూపిస్తున్నానండి. ఓన్లీ 3 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఒకే టైప్లో 3 అవైలబుల్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి శారీ వచ్చేసి మధ్య మధ్యలో కనిపిస్తుంది చూడండి, జెరీ లైన్స్ అయితే వచ్చింది. శారీ మొత్తం అఫీషియల్ లుక్ అయితే కనిపిస్తుందండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. శారీ వచ్చేసి మేము ఆఫ్లైన్లో 450కి సేల్ చేసాం. ఇది ఆన్లైన్లో 350 రూపీస్కి సేల్ చేస్తున్నాం. క్లియరెన్స్ సేల్లో పెట్టేసాం. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ టిక్ పెట్టి పెట్టండి. అవైలబుల్ ఉంటే నేను ఆర్డర్ తీసుకుంటాను. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇవైతే ప్లెయిన్ బ్రాసో శారీస్ అండి. ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్లెయిన్ బ్రాసో బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్లో వస్తుంది. 2 కలర్స్ అయితే available, black and purple colour ఇలా వస్తుందండి. ఇది పైకి చిన్న బార్డర్ పైకి వస్తుంది, పెద్ద బార్డర్ కిందకు వస్తుంది. ఇదైతే చాలా వైరల్ డిజైన్ అండి. ఎంతమంది కొన్ని వేల శారీస్ సేల్ చేశారండి నేను ఆఫ్లైన్లో. చాలా ట్రెండింగ్ శారీ.